NIRMAL జిల్లా కుబీరు మండలంలోని బెల్గాము ఎంపీయూపీఎస్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలకు క్షేత్ర పర్యటన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సర్ది రాదు, ఓకేనా? మన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, బోధకాలు ఇవన్నీ జబ్బులు మనం నయం చేయొచ్చు. ముందు ముందే రాకుండా చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. మళ్ళీ మీ టీచర్స్ ఇంకా ఏమైనా ఉంటే వాళ్ళు చెప్తారు. ఇక్కడ చెప్పేది మంచి విని మీ ఇంట్లో పోయి వాళ్ళు పాటించాలి అందరూ, ఓకేనా?
గ్రామ పంచాయతీ వ్యవస్థను మొత్తం అర్థం చేసుకుంటే భారతదేశం యొక్క ఏం జరుగుతుందన్నది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? మనకు గ్రామ పంచాయతీ చాలా ఇంపార్టెంట్, చాలా కీలకం. మీరందరూ మంచిగా చదువుకొని గ్రామ పంచాయతీ వ్యవస్థను కరెక్ట్గా తెలుసుకుంటే అన్నీ బాగుంటాయి.
సార్లాగా కూడా కావాలి మరి. ఎంపీడీఓలు ఎవరైతారు చెప్పండి.
నా పేరు లక్ష్మి. నేను ఎంపీయూపీఎస్ బెల్గాం స్కూల్ నుండి కుబీర్ మండలంకి వచ్చినాము. ఎందుకంటే మేము ప్రభుత్వ కార్యాలయాలు చూడ్డానికి వచ్చినాము. MRO office, MPDO office, agriculture office చక్కగా వివరించారు. Substation, bank, police station, పశు వైద్యశాల.
నా పేరు సాయి కుమార్. నేను ఎంపీయూపీఎస్ బెల్గాం నందు ప్రాథమికోన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నా. ఈరోజు మా పాఠశాల తరపున మండల కేంద్రం కుబీర్లో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలను విద్యార్థులకు చూపించాలనే ఉద్దేశంతో పిల్లలందరినీ తీసుకొచ్చిన. దానిలో భాగంగా పోలీస్ స్టేషన్ కానీ, ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, అదేవిధంగా పశు వైద్యశాల, పిహెచ్సి, విద్యుత్ సరఫరా కేంద్రము, ప్రాథమిక సహకార కేంద్రాన్ని పిల్లలన్నీ తీసుకెళ్లడం జరిగింది. దానిలో పిల్లలకి దాంట్లో ఉన్నటువంటి అధికారులు మేము పిల్లలకి అవి చేసే విధులు, వాటి యొక్క పనులను మేము వివరించడం జరిగింది.